Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇక ఈ ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే నైని వేడివేడిగా రెండు గ్లాసులతో పాలను తీసుకొని జాస్మిన్ రూమ్కి వెళ్దామని వెళ్తూ ఉంటుంది. జాస్మిన్ ఏం చేస్తుంది అంటే నైనిని కాలు అడ్డంగా పెట్టి పడేద్దామని చెప్పి డోర్ వెనకాతలే దాక్కొని ఉంటుందన్నమాట. ఇక నైని జాస్మిన్ డోర్ వెనకాతల ఉందని తెలుసుకుంటుంది. జాస్మిన్ బయటకి కాలు అడ్డంగా పెడుతుంది కదా, ఆ కాళ్ళ మీద వేడివేడిగా తీసుకొచ్చిన గ్లాస్ పాలను వంపేస్తుంది. వంపేయంగానే ఇక అబ్బా అమ్మా నన్ను కాల్చేస్తుంది అని గట్టి గట్టిగా అరుస్తుంది జాస్మిన్. ఆ మాటలకు నైని, అయ్యో వకీల్ అమ్మాయి గారు, మీరు పేపర్ని కాల్చేసినట్టు నేను మీ కాళ్ళని ఎలా కాల్చాను చెప్పండి అని అనగానే, ఏయ్ మెంటల్, ఇప్పుడే కదా వేడివేడిగా గ్లాసుడు పాలు పోసావు నా కాళ్ళ మీద, నాకు మంట రాదనుకుంటున్నావా? ఆ మంటే కాదు ఈ మంటను కూడా మంటే అంటారు అని జాస్మిన్ అంటూ ఉంటుంది. వెంటనే ఆ మాటలకు నైని, చూడండి వకీల్ అమ్మాయి గారు, నన్ను పడేద్దాం అనుకుంటున్నారు, నన్ను పడేయడం మీ వల్ల కాదు, మీరు నన్ను కాళ్ళతో పడేద్దాం అనుకుంటున్నారు కదా, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా విశాలాక్షమ్మ గారు నా చెయ్యి పట్టుకొని నన్ను ఎప్పుడు కూడా నడిపిస్తారు, ఆ నమ్మకం ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకోకుండా మీ పని మీరు చూసుకుంటే సరిపోతుంది, అర్థమయ్యిందా అని వార్నింగ్ ఇచ్చి, నాకు ఇంగ్లీష్లో ఏమంటారో తెలీదు కానీ శుభరాత్రి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నైని. ఇక గ్లాస్ పాలు పట్టుకొని విశాల్ రూమ్కి వెళ్దాం అనుకుంటూ ఉండంగా విశాలే నైనికి ఎదురుగా అడ్డు వస్తాడు. ఇక విశాల్ రెండు వేళ్ళు వచ్చి పాల గ్లాసులో తడుస్తాయి. వెంటనే విశాల్ అబ్బా అని అనటంతో విశాల్ రెండు వేలను నైని తన నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉంటుంది. ఇక విశాలేమో, నైని చిన్నప్పుడు మా అమ్మ కూడా నాకు ఇలానే చేసేది అని అనగానే, దగ్గరలో నీళ్ళేమీ లేవు కదా బాబుగారు, చల్లగా ఉండాలి అని చెప్పి ఇలా నోట్లో పెట్టి చప్పరిచ్చాను అని అంటుంది నైని. అవునా నైని, నా వేలు కాలింది కాబట్టి నీ నోట్లో పెట్టుకున్నావు, మరి నా నోరు కారితే అప్పుడు కూడా ఇలానే నాకు ముద్దు పెడతావా అని అనగానే, అయ్యో అదేంటి బాబుగారు అలా అంటున్నారు అని అనగానే, మరి ఏంటి సమాధానం చెప్పవు, ఏ మెంటల్ నిన్నే అడిగేది చెప్పు అని అనగానే, మెంటల్ అనగానే నయని మురిసిపోతుంది. ఎందుకు నయని నేను మెంటల్ అంటుంటే అంత మురిసిపోతావు అని అనగానే, ఏంటో బాబుగారు మీరు నన్ను అలా ప్రేమతో మెంటల్ అంటుంటే నాకు చాలా ముద్దుగా అనిపిస్తుంది అని అనగానే, ముద్దుగానా, ముద్దుగా అంటే ఎలాగేంటి అని అంటాడు విశాల్. అప్పుడు నయని, బాబుగారు ఆకాశంలో చందమామను చూస్తారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు అని అనగానే, చాలా వెన్నెలతో ప్రకాశంతో ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటాడు విశాల్. నాకు మాత్రం చాలా అందంగా ముద్దుగా ఉన్నట్టు అనిపిస్తుంది, అదే ఇప్పుడు మీకు నేను చెప్పాను అని అనగానే, సరే సరే ఇప్పుడు మాత్రం చాలా చక్కగా మాట్లాడావు, కానీ ఒక్కసారి నీకేమొచ్చింది నైని, ఏంటేంటో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు, ఏవేవో పనులు చేస్తూ ఉంటావు, అవేమీ నాకు అర్థం కావు, అసలు నువ్వు చేసేవన్నీ ఏంటి ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిందే, నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టు అని అంటాడు విశాల్. వెంటనే నైని తన చేతిని విశాల్ మూతికి అడ్డుగా పెట్టి, బాబుగారు దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఏ పని చేసినా, ఏ త్యాగాలు చేసినా అవన్నీ కూడా మీ క్షేమం కోసమే బాబుగారు అని అక్కడి నుంచి నైని వెళ్ళిపోతుంది. మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక జగదీష్ వర్మ అలానే ఇక శబరిబామ్మ కూతురు కొత్తగా వచ్చింది కదా అమెరికా నుంచి, ఆవిడ తిలోత్తమ అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. జగదీష్ వర్మ ఏమంటాడంటే, ఏంటో అమ్మా ఇంట్లో ప్రతి పనికి అడ్డంకులే వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనగానే ఇక మన శబరిబామ్మ కూతురు ఏమంటుంది అంటే, ఏమీ కాదు, విశాలాక్షమ్మ తల్లి ఈ ఇంటి ఇలవేల్పు, ఈ ఇంటి విలవేల్పు అయిన విశాలాక్షమ్మ తల్లికి రేపు ఉదయం సూర్యోదయం లోపల నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి అది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తిన్నట్లయితే ఆ నైవేద్యం తినడం ద్వారా అప్పటి నుంచి వాళ్ళకి ఎటువంటి చెడు జరక్కోకుండా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అందరూ కూడా అలానే చేద్దాం అనుకుంటారు. ఇక పక్కనే ఉన్న మన హాసిని వాళ్ళ భర్త ఏమంటాడు అంటే, ప్రసాదమా, నైని ఏంటంటే ఇంట్లో ప్రసాదం అయితే చేస్తుంది, కానీ ఇప్పుడు విశాల్ బ్రో అలానే జాస్మిన్ తినాలి కదా, ప్రసాదాన్ని చేస్తుందో మాడగొట్టేస్తుందో మనకి తెలీదు అని అనగానే నైని, లేదు బాబుగారు నేను ప్రసాదం చేస్తాను, ఎందుకంటే దేవుడంటే భక్తి లేను బాబుగారు ఈరోజు అమ్మవారి ప్రసాదం తింటాను అంటే నాకు అంతకంటే ఏం కావాలి చెప్పండి అని ప్రసాదం చేద్దామని ఇంకా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ప్రసాదాన్ని చేస్తుంది. బయట ఏమో జాస్మిన్ వాళ్ళ బ్రదర్ ఇద్దరూ వస్తారు. ఏంటి నాకేం అర్థం కావటం లేదు, దేవుడంటే భక్తి లేని వాళ్ళు పూజలు చేయడం ఏంటి, ప్రసాదాలు తినడం ఏంటి అని అంటూ ఉంటే వాళ్ళ బ్రదర్ జాస్మిన్, ఇంకా కొన్ని రోజులు మాత్రమే, తర్వాత మన ప్లాన్ సక్సెస్ అవుతుంది, ఆస్తిని తీసుకొని విశాల్ని మర్డర్ చేసి ఇక్కడి నుంచి మనం జంప్ అవ్వచ్చు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు.
ఇక నైని ఏమో ప్రసాదాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని, అమ్మా నువ్వు ముగ్గురమ్మల మూలపుటమ్మవి, నేను నీ ప్రసాదం కాబట్టి చాలా సంతోషంగా చేశాను, తర్వాత జరిగేది ఏం జరుగుతుందో నాకైతే తెలియదమ్మా అని ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెడుతుంది. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత నైని పూజ చేస్తుంది. అలానే జాస్మిన్ కూడా పూజ చేస్తుంది. ఇక వెంటనే నైని వీవీలా జేజేలివే జగమేలే జగదీశ్వరి అని అమ్మవారి పాట కూడా పాడుతూ ఉంటుంది. హారతి ఇస్తుంది. హారతి అనంతరం జాస్మిన్ని ప్రసాదం తినమంటుంది తిలోత్తమ. జగదీష్ వర్మ కూడా, అమ్మ నైని దేవుడి దగ్గర ఉన్న ప్రసాదాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ జాస్మిన్కి ఎదురుగా పెట్టమ్మా అని అనగానే జాస్మిన్కి ఎదురుగా పెడుతుంది. ఇక తిలోత్తమ ఏమో, జాస్మిన్ నీకు అమ్మైనా అత్తైనా నేనే కాబట్టి మొదటి ముద్ద మీ అమ్మని తలుచుకొని తిను, రెండో ముద్ద నీకు నేను తినిపిస్తాను అని అంటుంది తిలోత్తమ. ఇక వెంటనే నైని కూడా, తినండి వకీలమ్మాయి గారు, త్వరగా తినండి త్వరగా తినండి అని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న అహల్య కూడా, అవును త్వరగా తిను త్వరగా తిను అని చెప్పేసి అంటూ ఉండటంతో, ఏంటి ఎప్పుడూ లేనిది నన్ను వీళ్ళు ఇంత కంగారు పెడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అలానే కొంచెం ప్రసాదం తీసుకెళ్ళి మన విశాల్ వాళ్ళ తమ్ముడు ఏమో విశాల్ దగ్గరికి తీసుకొని ఇస్తాడు. బ్రో ఇది నైని చేసింది, ఓన్లీ ఫర్ you, enjoy చెయ్యి అని ఇచ్చేసి వస్తాడు వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర. ఇక జాస్మిన్ వాళ్ళేమో ఇక్కడ వేరే రూమ్లో ఉంటారనమాట. నైని ఏమో తినండి తినండి అంటే జాస్మిన్కి లోపల టెన్షన్ వస్తూ ఉంటుంది. అదే క్రమంలో జగదీష్ వర్మ అమ్మవారి ప్రసాదం తినాలంటే అదృష్టం ఉండాలి, అందులో ఎంతో ప్రేమ అలానే ఇక అదృష్టం రెండూ కలిసి ఉంటాయి అని అనగానే, అవును అందుట్లో చాలా బాగా కలిపాను, స్వాహ చెయ్యండి మీరు కూడా స్వాహ అని అంటుంది నైని. ఆ మాటలకు జాస్మిన్ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నైని ఏమో, తినండి వకీలమ్మాయి గారు, మీరు తీసుకొచ్చిన పువ్వులలానే ఈ ప్రసాదం కూడా చాలా స్వచ్ఛమైనది, తినండి అని అనగానే, నో డౌట్ తిను నన్ను కిల్ చేయాలని వచ్చింది, ఏం చేస్తాను, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆ ప్రసాదాన్ని కింద పడేస్తుంది.
ఏం చేస్తాడు మరి, నాకెట్లా, నాకు కుదరదు కదా అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పెన్షన్ ఉంటుంది, 5 రూపాయలు 2 రూపాయలు అంటారు.
నైని కింద పడేయంగానే ఏం జాస్మిన్ ప్రసాదాన్ని ఇసిరి కొడుతుంది.
ఆహా అంటున్నా, చంద్రబాబు ఉన్నప్పుడు 5, 10 పెరిగాయి కదా అప్పుడు.
ఇసిరి కొట్టంగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. తిలోత్తమ, ఏంటి జాస్మిన్, ఏంటి నువ్వు చేసిన పని అని అనగానే, ఆంటీ నైని ఈ ప్రసాదంలో విషం కలిపింది, విషం కలిపి నన్ను తినమంటుంది అని అనటంతో అందరూ కూడా ఆశ్చర్యపోతారు.
అదేంటంటే
ఇక వెంటనే జాస్మిన్ ఏం చేస్తుంది అంటే, నేను ఇంత గట్టిగా చెప్తున్నాను, దానికి కారణం నైనీనే. నైని కావాల్సి వస్తే ఈ ప్రసాదాన్ని నువ్వు తిని చూడు, నువ్వు నిమిషంలో సొంగ కాచుకొని కింద పడిపోతావు అని అనగానే నైని విశాలాక్షమ్మ గారిని ఎదురుగా తలుచుకొని ఆ ప్రసాదాన్ని చక్కగా కళ్ళకద్దుకొని తింటుంది.
ఏం చేస్తాడు మరి, నాకెట్లా, నాకు కుదరదు కదా అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పెన్షన్ ఉంటుంది, 5 రూపాయలు 2 రూపాయలు అంటారు. ఆహా అంటున్నా, చంద్రబాబు ఉన్నప్పుడు 5, 10 పెరిగాయి కదా అప్పుడు.
ఇక అదే టైంలో అక్కడ నైని ఏమో అక్కడ తిలోత్తమ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అక్కడ విశాలేమో వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర నుంచుని ప్రసాదాన్ని తింటూ ఉంటాడు. నయని ఇక్కడ ప్రసాదాన్ని తింటూ ఉంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తినవలసిన ప్రసాదాన్ని మన నయని విశాలే తింటారు. ఇక జాస్మిన్ ఏమో నయని ప్రసాదం తిన్న తర్వాత స్ట్రాంగ్గా ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది.
ఒరే బాబు కాదురా.
ఇక శబరిబామ్మ, అహల్య, మన తిలోత్తమ వీళ్ళందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. కానీ హాసినికి మాత్రం చాలా పట్టరాని సంతోషంతో ఉంటుంది. శబరిబామ ముఖంలో అయితే కాంతులతో ఆనందం నిండిపోతుంది. ఇక తిలోత్తమ, ఏంటి జాస్మిన్ ఇలా చేశావు? పెళ్లి కూతురు తినవలసిన ప్రసాదాన్ని నయనితో నువ్వే తినిపించావు, చూసావా ఎంత పని జరిగిందో అని అనగానే, లేదంటీ ఈ ప్రసాదంలో ఏదో తేడా ఉంది అని అనగానే ఇక వెంటనే జగదీష్ వర్మ ఆ విశాలాక్షమ్మ తల్లి అనుగ్రహం ఎవరి మీద ఉంది అన్నది ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది.
ఒరే బాబు కాదురా.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తినవలసిన ప్రసాదాన్ని విశాలాక్షమ్మ గారు నా కొడుకు నా కోడలతో తినిపించారు. ఇంతకంటా అదృష్టం ఏముంటుంది? ఈ పెళ్లి జరిగిద్దో జరగదో కూడా ఆ విశాలాక్షమ్మ చేతుల్లోనే ఉంటుంది అని అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఇది తెలిసిన నైన్ విశాల్ కూడా చాలా సంతోషపడిపోతూ విశాలాక్షమ్మ మీద కొంచెం కొంచెంగా ప్రేమని పెంచుకుంటూ ఉంటాడు. ఇలా అయితే ఎపిసోడ్ ముగుస్తుంది.
ఒరే బాబు కాదురా.